Varasiddhi Vinayaka Swamy సన్నిధిలో భారీ అన్న సమారాధన, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. జంగారెడ్డిగూడెం అశ్వారావుపేట రోడ్ హై స్కూల్ వద్ద వేంచేసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ సన్నిధిలో భారీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, స్వామివారి సన్నిధిలో భక్తులు భారీగా తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. స్వామివారికి నైవేద్యంగా వారికి ఎంతో ప్రీతికరమైన అన్నవరం ప్రసాదము, రెండు రకాల కూరలు, ఒక చట్నీ, సాంబార్ను స్వామివారికి నివేదించామని అన్నారు. కమిటీ సభ్యులు మరియు భక్తులు విరాళంచే ఈ కార్యక్రమం నిర్వహించామని పేర్కొన్నారు. ప్రసాద వితరణకు కమిటీ సభ్యులు అందరూ ధన ద్రవ్య రూపంలో సహకరించగా, భక్తులు విరాళాలను స్వీట్లు సమకూర్చామన్నారు. కావలసిన గ్యాస్ బండ్లు గండూరి వెంకటరాజేశ్వర శాస్త్రి, ఆలయ అర్చకులు గాలి రాజశేఖర్ సమకూర్చగా, పెరుగు చల్ల ప్ర వరప్రసాద్, ప్రగడ జనార్దన్ రావు, పెప్పర కాశీ విశ్వనాథ్, వైఎస్ఆర్ ఓగ్వాల అయ్యప్ప, పైడి నాగగాయత్రి, మాలాద్రి, సాయి పవన్ కర్రీ పాయింట్ వారు, నవుడు ఆనంద్, విహారీ milk centre, M S R milk centre, Tirumala dairy వారు కలిసి తొంభై ఐదు లీటర్ల పెరుగు సమకూర్చగా, ఎన్టీఆర్ జిల్లా కంబంపాడు వాస్తవులు కోరుకొండ కార్తీక్ వారి ధర్మపత్ని ప్రత్యూష పుట్టినరోజు సందర్భంగా ఇరవై కేజీలు కందిపప్పు ఇచ్చారన్నారు. త్రివేణి జంక్షన్లో ఉన్న శ్రీ సంధ్యా వాటర్ ప్లాంట్ నాగరాజు గారు ఆరు వందల లీటర్ల కూలింగ్ వాటర్ సమకూర్చారన్నారు. శ్రీనివాస క్లాత్ షోరూమ్ వారు తడికమల్ల శ్రీనివాసరావు బఫే ప్లేట్లు సమకూర్చారన్నారు. కూరగాయలు మొత్తం గంటోతు లక్ష్మణ్ అందజేశారన్నారు. ఈ కార్యక్రమంలో గన్నిమణి శ్రీనివాస్, కొమ్మసాని రవీందర్ రెడ్డి, కల్లూరి ర- మురళీకృష్ణ, చల్లా వరప్రసాద్, సీదరాల శ్రీనివాస వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ కృష్ణ, భక్తాంజనేయ స్వీట్ షాప్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వర స్వామికి జై! వరసిద్ధి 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 విఘ్నేశ్వర స్వామికి.